రైతు సోదరులకి నమస్కారము. మనం ఇప్పుడు తూబాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లాలోని భీష్మ తోటలో ఉన్నాం. భీష్మ తోటలో ఉన్నాం. భీష్మ ఒక్కసారి భీష్మ కాపు ఎలా ఉందో ఒక్కసారి రైతులు గమనించండి. భీష్మ కాపు చిక్కగా, ఏ చెట్టు పట్టిన చిక్కగా, గుత్తులు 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 గుత్తులుగా చూడండి. రైతులు రైతులందరూ ఒక్కసారి చూడండి. ఇంకో విషయం ఏం చెప్పదలుచుకున్నానంటే, ఈ రైతు నారు సరిపోక పక్కనే వేరే రకం విత్తనం ఎంచుకున్నాడు. వేరే రకం విత్తనంలో వైరస్ చూడండి ఒకసారి, వైరస్ ఎలా ఉందో. భీష్మ విత్తనం ఇదండి. భీష్మ విత్తనం భీష్మాలో ఎక్కడైనా కానీ చూద్దామన్నా కానీ ఒక్క మొక్క వైరస్ మొక్క లేదు. రైతు నారు చాలక పక్కనే వేరే రకం విత్తనం ఎంచుకున్నాడు. ఒక్కసారి మీకు చూపిస్తాను. సాలమ్మటేను ఇదిగోండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఇది భీష్మ వెరైటీ. భీష్మాలో కాపు చూడండి, కాపు భీష్మాలో ఎంత కాపు ఎంత ఏ విధంగా ఉందో. ఇది వేరే విత్తనం ఎంచుకున్నాడు. వేరే విత్తనం వేరే విత్తనంలో మీరు ఒక్కసారి కాపు చూడండి, ఏమన్నా కానీ ఉందా కాపు. ప్లస్ ఇంకోటి మొత్తం బొబ్బర బొబ్బర మీకు అవపడుతుందండి. మొత్తం మొత్తం పక్కనే సాలు. ఇది భీష్మ, ఇది వేరే రకం. రైతు సోదరులందరూ గమనించండి. మీరు ఎవరైనా సరే ఈ తోట చూడాలనుకుంటే eight seven nine zero five four two nine five six ఈ నెంబర్కి కాల్ చేయండి.